Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ఓపెన్ ల్యాండ్, కమర్షియల్ ల్యాండ్ అండి. ఇది మనకి సేల్కి వచ్చిందండి. చాలా లో బడ్జెట్లో వస్తుంది. ఈ ప్లాట్ ముందు కూడా అరవై అడుగులు డొంక అండి. ఇది లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు. అలాగే దీని కొలతలు వచ్చేసి నలభై ఇంటూ యాభై నాలుగు, ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇదైతే నాన్ లేఅవుట్ అండి. కానీ మనం ఇప్పుడు రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. అలాగే మనకి కరెంట్ లైన్ కూడా ఉందండి సైట్లోనే మనకి. అయితే ఇది మనకి రిలయన్స్ డిజిటల్ ఉంది కదండి, దాని పక్కన రోడ్డు అనమాట. ఇది డైరెక్ట్ రోడ్డు అనమాట. కానీ ఇక్కడ వెహికల్స్ అయితే మాత్రం డైరెక్ట్గా అయితే రావండి. మధ్యలో ట్రాక్ ఉంది. ఆ ట్రాక్ ఉండటం వల్ల కూడా మనకి వెహికల్స్ రావు. అదే నడకగా అయితే మాత్రం డైరెక్ట్గా మనం వచ్చేవచ్చండి. ఇక్కడికి మనకి వెహికల్స్ రావాలంటే మాత్రం మనకి రామవరప్పాడు రైల్వే స్టేషన్ దాటిన తర్వాత వంతెన వస్తుంది. రామ్ హనుమాన్ నగరు, హనుమాన్ నగర్ వంతెన మించి అయితే రావాలండి. ఇటు డైరెక్ట్గా అయితే మనకి వెహికల్స్కి అయితే దారి లేదండి. మీరు ఒక్కసారి గమనించండి, డైరెక్ట్గా అయితే లేదు హైవే కాడ నుంచి. కానీ హైవే కాడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అనమాట. అంటే ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. ఇప్పుడు మనకి ఈ ట్రాక్ వరకు మాత్రమే మనం ఆగామండి. ఈ ట్రాక్ దాటిన తర్వాత మనకి హైవే అండి. అంటే టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. టూ హండ్రెడ్ కానీ టూ ఫిఫ్టీ మీటర్స్ కానీ ఉంటుంది ఈ ట్రాక్ కాడ నుంచి. ఇటువైపు కూడా మన ట్రాక్ కాడ నుంచి సైడ్ కాడికి కూడా టూ హండ్రెడ్ మీటర్స్ అండి. మనం నడకదారికి అయితే మాత్రం అవతల దాటి వెళ్ళిపోవచ్చండి. కానీ వెహికల్స్కి అయితే మాత్రం ఇటు కుదరదు. అందుకే మనకి చాలా తక్కువగా వస్తుందండి. సెంటు తొమ్మిది లక్షలండి ఫైనల్ అనమాట. అది కమర్షియల్ బిట్టు, మనకి అరవై అడుగుల రోడ్డు అనమాట. ఫీచర్ అయితే మాత్రం నెంబర్ వన్ అండి. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Thank you.